ఉంది. ఫిరౌన్కు ఎప్పుడైతే తన భార్య విశ్వసించింది అని తెలిసిందో, అల్లా తబారక్ వతఆలా అంటున్నాడు, ఫిరౌను చాలా కఠినాతి కఠినమైనటువంటి శిక్షలు విధే విధించేటటువంటి వాడు. కానీ అన్నిట్లో కఠినమైనటువంటి శిక్ష ఫిరౌన్ దగ్గర ఏంటంటే మేకులు దింపేటటువంటి వాడు శరీరములో. వ ఫిరౌన్ అదిల్ ఔతాద్, ఖురాన్ గ్రంథం కూడా దాన్ని సమర్థిస్తూ చెప్తుంది. ఫిరౌన్ మేకులు పెట్టుకొని ఉంటాడు ఎప్పుడు కూడా. ఎవరైనా మాట వినకపోతే ఒక్కొక్క జాయింట్లో ఒక్కొక్క మేకు దింపుతూ ఉంటాడు. ఎంత నరకం చూడండి, ఎటువంటి కఠినమైన శిక్ష చూడండి. మనం సూది గుచ్చుకుంటే అల్లాడిపోతాం. మనము చిన్న సూది ఇంజక్షన్ వేయించుకోవాలంటే మాకు చెమటలు పడతాయి ఈరోజు కూడా చాలా మందికి. కానీ ఈమె ఆ రోజుల్లో సూపర్ పవర్ ఏంటంటే రష్యా, అమెరికా కాదు, ఈజిప్ట్ దేశానికి మహారాణి. విశ్వసించింది. తన భర్త అయి ఉండి కూడా భార్య తన సతీమణి అని కూడా చూడకుండా ఆ దుర్మార్గుడు ఆమెను కట్టేసి ఒక్కొక్క శరీ శరీరములోని అణు అణువులో ఒక్కొక్క జాయింట్లో ఒక్కొక్క మేకు దింపుతూ వెళ్తున్నాడు. ఆమెను ప్రశ్నిస్తున్నాడు, నువ్వు ఇప్పుడైనా ఇస్లాంను విడిచిపెడతావా లేదా, విశ్వాసాన్ని విడిచిపెడతావా లేదా అని చెప్పి. అల్లాహు అక్బర్. ఆమె అంటుంది, నేను విడిచిపెట్టను, నేను ఇస్లాం ధర్మాన్ని విడిచిపెట్టను, ఇక ఈ దుర్మార్గుడు నన్ను విడిచిపెట్టడని చెప్పి ఆమె వెంట.